ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండు. మొట్టమొదటిది అతిమధుర చూర్ణం. ఇలాంటి అతిమధురం వేర్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అతిమధురం వేర్ల యొక్క పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. సంస్కృతంలో ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ యొక్క అతిమధుర చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే నేను కలపడం జరుగుతుందన్నమాట. మీరు అతిమధురం చలువ చేసేటువంటి స్వభావం ఉంటుంది. కడుపులో ఆ యొక్క పుండు తత్వాన్ని, కడుపులో ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి తత్వం ఉంది. అదేవిధంగా కడుపులో పుండును మాన్పించేటువంటి తత్వం ఉంది. ఈ విధంగా రకరకాలుగా ఈ అతిమధురం మనకి ఈ జీర్ణాశయ వ్యవస్థకు సంబంధించినటువంటి లక్షణాలను తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. రెండవదిగా సైంధవ లవణ చూర్ణం. దీన్నే రాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. సో మనకి సైంధవ లవణం గడ్డలు ఇలాంటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా సైంధవ లవణ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ సైంధవ లవణం గడ్డలు కూడా చాలా సులువుగా పౌడర్ అవుతాయి అన్నమాట మిక్సీలో వేసేస్తే. ఇలాంటి సైంధవ లవణ చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే వంద గ్రాముల అతిమధుర చూర్ణంలో పది గ్రాములు మాత్రమే సైంధవ లవణ చూర్ణం తీసుకోవాలన్నమాట. ఈ సైంధవ లవణంలో కూడా వివిధ రకాలైనటువంటి పోషకాంశాలు, ముఖ్యంగా సోడియము, పొటాషియము ఇలాంటి పోషకాంశాలు ఉంటాయి. అదేవిధంగా శరీరానికి ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి ఈ సూక్ష్మ పోషకాలు కూడా ఈ యొక్క సైంధవలవణంలో ఉంటాయి. సైంధవలవణం వాడుకోవడం వల్ల జీర్ణాశయంలో మరి ఎంజైముల ఉత్పత్తి బాగా జరుగుతుంది. అదేవిధంగా ప్రేవుల కదలికలు బాగా జరుగుతాయి. ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు కూడా ఈ సైంధవలవణంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. మరి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాముల నుంచి మూడు గ్రాముల వరకు ఈ చూర్ణాన్ని యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు పానీయం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలన్నమాట. ఈ విధంగా ఉదయం ఒక్కసారి సేవించాలి ఆహారానికి ముందు, రాత్రిపూట మళ్ళా ఆహారానికి ముందు మరొక్కసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి జబ్బులు తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది.